Q T T L M and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం దెబ్బకు దెబ్బ అనే ఒక నీతి కథను విందాం. అనగనగా ఒక ఊరిలో ఒక రైతు ఉండేవాడు. అతడు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొని వచ్చి పట్టణంలో అమ్మేవాడు. ఆ కట్టెలు అమ్మగా వచ్చిన డబ్బుతో కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఒకరోజు కట్టెలు కొట్టి బండి నిండా వేసుకొని పట్టణానికి వస్తున్నాడు రైతు. వచ్చే దారిలో ఒక వ్యాపారి ఎదురై కట్టెలు బేరం చేశాడు. ఈ కట్టెల బండి ఎంతకిస్తావని అడిగాడు. దానికి రైతు ఇరవై రూపాయలు అన్నాడు. అప్పుడు ఆ వ్యాపారి సరే నాతో రా అన్నాడు. రైతు బండి తోలుకొని వ్యాపారి వెంట అతని ఇంటికి వెళ్ళాడు. అక్కడ కట్టెలు దించాడు. వ్యాపారి ఇరవై రూపాయలు ఇచ్చాడు. రైతు కట్టెలు దించి ఖాళీ బండి తోలుకొని వెళ్ళబోతుంటే వ్యాపారి ఆపాడు. అదేంటి రైతన్నా, నా బండి తీసుకొని ఎక్కడికి పోతున్నావు? కట్టెలతో పాటు బండి కూడా కొనుక్కున్నాను కదా అని అన్నాడు. అదెట్లా అన్నాడు రైతు. ఎట్లా ఏమిటి, ఇట్లానయ్యా అంటూ వ్యాపారి వివరించాడు. ఈ కట్టెల బండికి నన్ను ఇరవై రూపాయలు అడిగావా లేదా? అడిగాను అన్నాడు రైతు. నీకు ఇరవై రూపాయలు ఇచ్చానా అన్నాడు వ్యాపారి. అవును ఇచ్చావన్నాడు రైతు. అయితే చెప్పు, ఈ బండి నాదైపోయింది కదా అంటూ వ్యాపారి బండి లాక్కున్నాడు. అమాయకుడైన రైతు తల వంచుకొని దిగాలుగా ఇంటికి వెళ్ళిపోయాడు. రైతుకు ఒక కూతురు ఉంది. ఆమె చాలా తెలివైన పిల్ల. ఇంటికొచ్చిన తండ్రి అలా దిగాలుగా ఉండడం చూసి తండ్రిని అడిగి జరిగిన కథ అంతా తెలుసుకుంది. ఎలాగైనా వ్యాపారికి బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంది ఆ పిల్ల. మరుసటి రోజు కొన్ని ఎండుకట్టెలు మోపు కట్టుకొని అమ్మడానికి వ్యాపారి ఇంటికి వెళ్ళింది. షావుకారు గారు, కొన్ని ఎండుకట్టెలున్నాయి, కొంటారా అని అడిగింది. ఎంత అని అడిగాడు షావుకారు. రెండు గుప్పిళ్ళ ధాన్యం అన్నది. దానికి వ్యాపారికి బేరం చాలా లాభసాటిగా కనిపించింది. కట్టెల మోపు తీసుకున్నాడు. ఆ అమ్మాయికి రెండు గుప్పిళ్ళ ధాన్యం ఇయ్యబోయాడు. షావుకారు గారు, ధాన్యంతో పాటు మీ రెండు గుప్పిళ్ళు కూడా కోసి ఇవ్వండి అన్నది ఆ అమ్మాయి. ఆమె మాటలు విని వ్యాపారి ఆశ్చర్యచకితుడయ్యాడు. అంటే అర్థమేమిటి అన్నాడు.
ఏముంది ఇందులో అర్థం కాకపోవడానికి? రెండు గుప్పిళ్ళ ధాన్యానికి మీరు కట్టెలు కొన్నారా లేదా? అవును, కొన్నాను. మరి ఇవ్వండి, ధాన్యంతో పాటు మీ రెండు గుప్పిళ్ళు కూడా కోసి ఇవ్వండి. నేను సరిగ్గానే చెప్పానా లేదా? అదెట్లా? గట్టిగా కేకలు వేశాడు వ్యాపారి. ధాన్యంతో పాటు ఎవరైనా తమ గుప్పిళ్ళు కూడా కోసిస్తారా అన్నాడు. ఎందుకు ఇవ్వకూడదు అన్నది ఆ అమ్మాయి. కానీ ఎట్లా అన్నాడు వ్యాపారి. అప్పుడు అమ్మాయి అనింది కదా ఇట్లా, ఏమని? మా నాన్న కట్టెలతో పాటు బండి కూడా మీకు ఇవ్వలేదు, అట్లాగే మర్చిపోయారా? ఆమె మాటలు విన్న వ్యాపారి తల సిగ్గుతో వంగిపోయింది. ఆమెకు క్షమాపణ చెప్పి వాళ్ళ బండిని వాళ్లకు ఇచ్చివేశాడు. ఈ విధంగా ఆ అమ్మాయి తన తండ్రికి జరిగినటువంటి అన్యాయానికి ఆ షావుకారుకు తగిన గుణపాఠం చెప్పింది. విన్నారు కదా దెబ్బకు దెబ్బ అనే ఒక నీతి కథను. తరువాత వీడియోలో ఇంకో కథను విందాం. అంతవరకు సెలవా మరి.